ఈరోజు నామినేషన్స్లో అయితే అందరూ కలిసి మణికంఠాన్ని ఒంటరి వాడిని చేశారు అనిపించింది. యాక్చువల్గా ఇందులో బిగ్ బాస్ హౌస్ హస్తం కూడా చాలా ఉంది. యాక్చువల్గా ఏం జరిగింది అంటే ఇక్కడ మణికంఠకి ఆపోజిట్ ఇంతవరకు సపోర్ట్ చేశారు కనీసం పాపం ప్రేరణ అండ్ సీత ఆ టీం నుంచి కొంత మణికంఠ మీద మంచి పాజిటివ్ సింపతి, వీళ్ళంతా బలవంత పెట్టడం వల్లనే మణికంఠ ఒప్పుకున్నాడేమో అనేసి పాజిటివ్ కార్నర్ ఉంది. కాకపోతే బిగ్ బాస్ ఏం చేసింది, సడన్గా ఒక తను సాక్రిఫైస్ గురించి ఒప్పుకున్న పాయింట్ వీడియోనే వేశారు. బట్ ఇంకొక వీడియో కూడా ఉంది కదా తను ఆర్గ్యుమెంట్ చేసింది, అది కూడా వేసి ఉంటే క్లియర్గా పాపం అర్థమయ్యేది. తీసుకొచ్చి ఆ ఒక్క వీడియోనే వేసేపటికి ఇప్పటి వరకు ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళు కూడా ఒక్కసారిగా రివర్స్ అయిపోయేపటికి ఇప్పుడు ఏకంగా హౌస్ మొత్తం మణికంఠకు రివర్స్ అయినట్టు కనిపించింది. సీత అండ్ ప్రేరణ కూడా ఆపోజిట్ అయిపోయినట్టు కనిపించింది. ఇక్కడేమో అన్నీ తెలిసిన నిఖిలేమో సేఫ్ గేమ్ ఆడుతున్నాడు. ఆ టీంలో అందరికీ తెలుసు ఏం జరిగింది అని. కానీ ఇప్పుడు ఒప్పుకోమంటే నిఖిలేమో నేను ఇట్లా జస్ట్ హెడ్ స్మైల్ ఇచ్చి హెడ్ డౌన్ చేశాను తప్పితే నేనేమి ఎస్ అని చెప్పలేదు, నో అని చెప్పలేదు. ఇప్పుడు నిఖిలేమో సేఫ్ ప్లే ఆడుతున్నాడు. అక్కడున్న ఆ శక్తి టీం మెంబర్స్ అందరూ ఎవరు నోరు మెదపట్లేదు. అన్నీ తెలిసిన వాళ్ళేమో అక్కడ ఏమేమి ఆర్గ్యుమెంట్స్ జరిగినా అన్నీ తెలిసిన వాళ్ళేమో నోరు మూసుకొని ఉన్నారు. సో వీళ్ళకి ఏంటంటే ఉన్నంత వరకు సపోర్ట్ చేశారు, కానీ వీడియో ప్లే చేయడం వల్ల వీళ్ళు రివర్స్ అయ్యారు. అటు చేసి ఇటు చేసి ఏమైపోయారంటే అందరూ మణికంఠ మీద పడ్డట్టు అయిపోయింది. కాకపోతే మణికంఠ చేసిన ఏం పెద్ద ఇష్యూ కాదు, అదేం పెద్ద తప్పు కాదు. వీళ్ళందరికీ ఒకటి ఏంటంటే నామినేషన్లో ఏ పాయింట్లు దొరక్క ఇది దొరికింది కదా అని దీన్నే పెద్ద రాచి రంపాన్ని చేసినట్టు ఇంత పెద్దగా చేసి దాన్ని సాగదీసి సాగదీసి ఎపిసోడ్ అంతా మణికంఠకి నామినేషన్ వేసేది. అది సేమ్ అదే రీజన్ మీద ఉంటుంది. ఏంటంటే వాళ్ళకు కూడా ఏ పాయింట్లు లేవు, దొరికింది కదా అనేసి వీళ్ళు అందరూ ఒకటే పాట పాడారనిపించింది తప్పితే ఏమీ కొత్తగా లేదు. అందుకే అందులోనూ సగం పాయింట్లు ఆల్రెడీ సండే ఎపిసోడ్లో వచ్చిన పాయింట్లు, స్టాంప్ గుద్దినప్పుడు వచ్చిన పాయింట్లు సేమ్ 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 రిపీట్ అయ్యి ఇవాళ నామినేషన్స్ అయితే ఏమంత అంత కొత్త కొత్త పాయింట్లు కనిపించినట్టు ఏం లేదు, సేమ్ సింపుల్గా సాదాగా కనిపించినాయి. కానీ ఎవరెంత ఓటింగ్ వేసుకొని ఎంత నామినేషన్ చేసినా మణికంఠని ఆల్రెడీ ఆయనకి కొంత ఫ్యాన్ బేస్ వచ్చేసింది, ఆడియన్స్లో చాలా సపోర్ట్ ఉంది కాబట్టి నో ప్రాబ్లం. ఎవరెంత షేర్ చేసినా సరే ఆయన మాత్రం సేవ్ అయ్యే పొజిషన్స్లోనే ఉంటున్నాడు. మ్యాక్సిమం ఆయన ఎప్పుడు సేఫ్ పొజిషన్లోనే ఉంటున్నాడు. సో ఈ వీక్ కూడా సేఫ్లోనే ఉన్నాడు, సేఫ్ జోన్లోనే ఉన్నాడు. సో don't worry, ఈ వారం కూడా ఆయన ఎలిమినేట్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. నిఖిల్ కూడా ఇక్కడ చాలా సేఫ్ ప్లే అన్నట్టే కనిపించింది. నువ్వు ఎట్లా యాక్ట్ చేసావో ఆ రోజు తలగా ఊపింది చూపించు అని అంటే నేనేం యాక్ట్ చేయడానికి రాలేదు అది ఇది అని చెప్తాడు, అంతేగాని మణికంఠకి చేసి చూపించాడు. సో మణికంఠకి కూడా తను ఎటువంటి సపోర్ట్ ఇవ్వలేదు నిఖిల్. చాలా సేఫ్ ప్లే అన్నట్టు నామినేషన్స్ అయితే అసలు చాలా వీక్గా చేశాడు నిఖిల్ అనిపించింది నాకైతే. అంతేకాదు ఆ తడబాటు నిఖిల్లో కూడా కనిపించింది. నిఖిల్కి సమక్షంలోనే నిఖిల్ చీఫ్ ముందు అన్నీ మాట్లాడుకొని పాప మణికంఠ చేశాడు. కానీ ఇక్కడ నిఖిలే ప్లేట్ తిప్పుతున్నాడు. పృథ్వీ వీళ్ళందరూ ఆ క్లాంట్లో వాళ్ళే అసలు ఎవరు సపోర్ట్ చేయకపోవటం వల్ల ఆపోజిట్లో ఉన్న వాళ్ళకి ఏం తెలుస్తుంది, వాళ్ళు జస్ట్ ఆ వీడియోనే చూశారు. అన్నీ తెలిసిన వ్యక్తి నోరు మూసుకొని కూర్చుంటే సైలెంట్గా ఉంటే ఇంకా ఆపోజిట్ వాళ్ళు తప్పుగా అనుకోవడంలో తప్పే లేదు. అందుకే వాళ్ళు సీతా ప్రేరణ నామినేట్ చేయడంలో తప్పలేదు.
నబీల్ని మాత్రం ఈ విషయంలో మెచ్చుకోవాలబ్బా. అది ఒక ఫన్ టాస్క్లా జరిగేపటికి తను కూడా ఒక ఫన్ జోనర్లోకి వెళ్ళిపోయి అది ఒక రేషన్ టాస్క్ అన్న విషయం మర్చిపోయి ఒక చిన్న మిస్టేక్ చేసి అవతల వాళ్ళకి ఈజీగా పాయింట్ ఇచ్చేయడంతో ఆ క్లాంట్ గెలిచి రేషన్ టాస్క్లో విన్ అయ్యారు. సో అది పాపం నబీల్కి అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన మిస్టేక్. ఇదే విషయం నామినేషన్స్లో ఇద్దరు ముగ్గురు చెప్పినా సరే నబీల్ దాన్ని ఇది నేను కావాలని చేయలేదు అది ఇది అని చెప్పేసి ఏదో కవర్ చేసేసుకొని బిల్డప్ ఇవ్వకోకుండా యాక్సెప్ట్ చేశాడు. అది చూడటం కూడా చాలా గొప్ప థింగ్. నబీల్ ఆ విషయం చేశాడు అనిపించింది, యాక్సెప్ట్ చేశాడు. అంతేకాకుండా కావాలంటే ఫస్ట్ మీరు తినండి, తర్వాత ఉన్న దాంతో నేను తింటా, మీరు కడుపు నిండా తినండి. అది కొంచెం సెటరికల్గా కోపంగా వేసినట్టే అనిపించినా కానీ బట్ మంచిగానే చెప్పాడు, మీరు తిన్నాకే నేను తింటా అని చెప్పాడు. బాగుంది, ఆ మాట్లాడే విధానం కూడా చాలా నచ్చింది. సో అందుకే నబీల్ గ్రాఫ్ కూడా day by day day by day increase అవుతుంది. ఇంకా ప్రేరణ కూడా నామినేషన్ పాయింట్స్ క్లియర్గా చెప్పటం, యాక్చువల్గా నామినేషన్స్లో తను మాట్లాడిన తర్వాతే మనకంటే ఒప్పుకున్నాడు. దానివల్ల ఏమైంది అంటే యష్మి తన నామినేషన్స్ అప్పుడు చెప్తాను అన్నది కదా, ప్రేరణ మాట్లాడినప్పుడు మనకంటే ఒప్పుకునేప్పటికీ యష్మికి అది ఇంకా ఈజీ అయిపోయింది. మనకంటే అని ఏ పాయింట్ గురించి తను వాదిద్దామని తన నామినేషన్స్ వచ్చినప్పుడు చెప్తా ఉందో అది ప్రేరణ టైంలో ఒప్పుకోవటం వల్ల తను ఇంకా ఈజీ అయిపోయింది. సో ఈ వారం నామినేషన్స్లో మాత్రం వీళ్ళే చాలా హైలైట్గా నాకు అనిపించింది. సో ఇంకా ఓటింగ్ పొజిషన్స్లోకి వస్తే నెంబర్ 1లో నిఖిల్ ఉంటున్నాడు, నెంబర్ 2లో నబీల్ ఉంటున్నాడు, అండ్ థర్డ్ పొజిషన్లో మణికంఠ, ఫోర్త్లో విష్ణుప్రియ అండ్ ఫిఫ్త్ ఆదిత్యవం అండ్ డేంజర్ జోన్లో నైన్కా ఉన్నారు. అండ్ గైస్, మీ సపోర్ట్ ఎవరికి, మీరు ఎవరిని సేవ్ చేద్దాం అనుకుంటున్నారు అండ్ ఎవరిని ఎలిమినేట్ చేద్దాం అనుకుంటున్నారో కామెంట్లో తెలియజేయండి. సో తెలుస్తుంది ఎవరికి ఎక్కువ సపోర్ట్ ఉంది అని.
అండ్ గైస్, మీ సపోర్ట్ నాకు కూడా చాలా అవసరం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి. అంతేకాదు, నా అభిప్రాయం మీకు నచ్చింది అనిపిస్తే కనుక లైక్ చేసి మీ సపోర్ట్ నాకు తెలియజేయండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మీ ముందుంటాను. బాయ్.